ఆచారాలు పాటించకపోతే పాపమా అంటే, ఆచారము అంటే మనకి రెండు పద్ధతులు ఉంటాయండి. ఒకటి సంప్రదాయం, ఒకటి ఆచారం. సం ఆచార సంప్రదాయాలు అంటుంటాం జంట పదాల్లాగా. అంటే ఆచారం వేరు, సంప్రదాయం వేరా అంటే మనం వింటుంటాం మా ఇంటి ఆచారం ఇంతేనండి అని. ఇది ఎక్కడొస్తుంది? ఒక పెళ్ళిలో, ఒక ఏదైనా చిన్న చిన్న వేడుకలు అవి జరిగేటప్పుడు మా ఇంటి ఆచారం అండి అంటారు. పెళ్లి కొడుకును మేము ఇలాగే తీసుకొస్తాం, పెళ్లి కూతుర్ని మేము పందిట్లోకి ఇలాగే తీసుకొస్తాం అని. లేదు, కొంచెము మంచి చెడు రెండింటికి కూడా ఈ ఆచారాలు అనేటువంటివి మనకు కనపడుతూ ఉంటాయి. ఈ ఆచారాలు ఎలా ప్రారంభమయ్యాయి అంటే ఒకప్పుడు ఉన్నటువంటి ఓ పద్ధతి వల్ల, అంటే ఆ ఇంటి వాళ్ళకు వచ్చినటువంటి కష్టం వల్లనో సుఖం వల్లనో మనం ఇలా చేసుకుంటే సులువుగా ఉంది కాబట్టి ఇలా చేసుకుంటూ వెళ్దాం అనేటువంటి పద్ధతి పెట్టుకున్నప్పుడు ఒక ఆచారం ఏర్పడుతుంది. అది ఒక తరం నుండి ఇంకొక తరం వరకు నెమ్మది నెమ్మదిగా పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఈ ఆచారం, మా ఇంటి ఆచారం ఇంతేనండి అంటారు. మా ఇంట్లో పెళ్లి కొడుకును మేము అదే రోజు చేస్తామంటారు, మా ఇంట్లో పెళ్లి కూతురు ఇట్లాగా చెప్తూ ఉంటారు. అంటే ఆచారం అనేది ఆ ఇంటి వాళ్ళకి, ఎవరింటికి వాళ్ళకి, అంటే మొత్తం సనాతన ధర్మానికి ఒకే ఆచారం ఉంటుంది అంటే చెప్పడానికి లేదు. ఎందుకంటే మనకు ఉత్తర భారతంలో ఒకలాగా ఉంటుంది, దక్షిణ భారతంలో ఒకలాగా ఉంటుంది. అంతేకాదు ఇంటి ఇంటికి కూడా వేరుగా ఉండేటువంటిది ఆచారం. ఈ ఆచారాలు ఎలాగొచ్చాయంటే ఇక్కడ ఒక చిన్న కథ చెప్పుకోవచ్చు. ఒకప్పుడు పెద్ద ఆయన ప్రతిరోజు ఆయన వేదం చదువుకునేవాడు. చదువుకునేటప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక పిల్లి ఉండేదంట, ఊరికే ఇబ్బంది పెట్టేది. ఇలా ఇబ్బంది పెడుతుంది కదా అని ఆయన ఏం చేసేవాడంటే, ఇది ఇబ్బంది పెట్టకుండా ఊరికే ఉండాలంటే ఆ పిల్లిని ఒక గంపలో గంపేసి ఈయన వేదం చదువుకునేవాడు. ఆ వేదం చదువుకోవడం అయిపోయినాక గంప తీసేవాడు, వెళ్ళిపోయేది. చిన్నప్పటి నుండి వాళ్ళ ఇంట్లో చూస్తున్న పిల్లలు వాళ్ళకి ఎందుకు ఏంటి అన్నది ఆయన చెప్పలేదు, వీళ్ళకు తెలియలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ నాన్నగారు జరిగిపోయిన తర్వాత, పెద్దగా అయిపోయిన తర్వాత, అంత అయిపోయిన తర్వాత ఈయన వేదం చదివే సమయం వచ్చేసరికి మా ఇంటి ఆచారం ఇంతేనేమో, ఒక పిల్లిని తీసుకొచ్చి ఇలా కప్పేసి ఆ తర్వాత వేదం చదవాలేమో అనుకున్నాడంట. అంటే ఇది అవసరానికి అనుకూలంగా అప్పుడు చేస్తూ వచ్చినటువంటి పద్ధతే ఆచారం. కాబట్టి ఆచారాన్ని తూచా తప్పకుండా ఇలా పాటించకపోతే ఏదైనా పాపమా అంటే ఏ పాపము లేదు. ఎందుకంటే తరం మారుతున్నప్పుడు మనం ఒక మాట చెప్తూ ఉంటాం, యుగాలు మారుతున్నప్పుడు యుగధర్మం ఎలా మారిందో తరాలు మారుతున్నప్పుడు కొన్ని వాళ్ళకి అనుగుణంగా మారుతూ వచ్చాయి. ఎందుకంటే ఒకప్పటి కాలంలో ప్రతీది మానసి మనిషి మాత్రమే చేసుకునే పనులు ఈరోజు అన్ని మిషన్లు చేస్తున్నాయి. మరి ఆ రోజు ఏదో ఒక వ్యవసాయ క్షేత్రంలోనో ఇంకెక్కడో ఒక జ్ఞాన క్షేత్రంలోనో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కంప్యూటర్ల ముందు కూర్చున్నారు. మరి అలాంటప్పుడు నా సంస్కారం ఇది, మా ఇంటి ఆచారం ఇది, నేను పొద్దున పది గంటలకు నేను ఏదో నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఇంకేదో చేయాలి అన్నారనుకోండి, ఎంతమంది పిల్లలకి ఇది అది అనువైనటువంటి పరిస్థితి కాదు కదా. మరి ఇప్పుడు మార్చేసుకున్నామా లేదా? ఈ సమయానికే చేయాలి అన్నటువంటి పని మార్చాం కదా. అంటే ఆచారం అనేటువంటిది కాలం మారుతూ ఉన్న కొద్దీ కొంచెం కొంచెంగా మారుతూ మార్పు చెందుతూ వస్తూ వచ్చినటువంటిదే ఆచారం. కాబట్టి ఈ ఆచారాన్ని ఇలా తూచా తప్పకుండా చేస్తేనే మనం బతుకుతామన్నది కరెక్ట్ కాదు. అలాగే పాపం అంటే అంతకంటే కాదు. ఈ ఆచారాలు అన్నవి కొన్ని మన సులువు కోసం. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా అన్నారు కదా, ఇక మేము మొత్తంగా ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అనేటువంటిది మాత్రం సదాచారం కాదు. ఇందులో ఆచారంలో కొన్ని మనం మన వెసులుబాటు కోసం మార్పు చేసుకున్నా, అంటే పొద్దున చేయవలసిన గాయత్రి మంత్రమే ఉంది, పొద్దున ఎప్పుడో చదవాల్సింది వీలుగా చదవాలి, అంతే తప్ప గాయత్రి మంత్రాన్నే ఎగ్గొట్టేస్తా అంటే ఇది ఆచారం కాదు. గాయత్రి మంత్రం చదువుకోవడం ఆచారం అవుతుంది, కానీ అది నేను ఈ క్షణంలోనే చెయ్యాలి అంటే మరి ఎంఎన్సీలో పనిచేసే పిల్లలు రాత్రులు కూర్చొని పగలు పడుకుంటూ ఉంటారు కదా. అందుకని ఏదో ఒక సమయం తీసుకొని ఆ సమయంలో మనం చేయవలసినటువంటి హిందూ ధర్మంలో పుట్టి హిందువుగా జీవిస్తున్న నీవు నీ పూజ, నీ పునస్కారం, లేదైనా ఇంకేవైనా ఆచారాలు ఉన్నప్పుడు ఓ పెళ్లి కూతురు చేయాలి, పెళ్లి కొడుకుని చేయాలి చిన్నప్పుడు. ఎందుకంటే మన జీవితమే షోడశ కర్మలతో నిండి ఉన్నది. కాబట్టి పుట్టింది మొదలు అంత్యేష్టి వరకు ఈ పదహారు కర్మలు చేయవలసినవే. కాకపోతే నీకు సమయం లేదు కాబట్టి నేను అంత్యేష్టి మా నాన్న చచ్చిపోయిండు కానీ నేను రాను అంటే అది కాదు కదా. నువ్వే మిగతా కర్మలన్నీ చేయాలి. పుట్టినప్పుడు నీకు పురుడు కోసం ఏం చేశారో అలాగే వాళ్ళు పెద్దవాళ్ళు పోయినప్పుడు మనం అన్నీ చేయాలి. ఇవన్నీ కూడా మన ఆచారమే. అయితే ఈ ఆచారాల్లో కొన్ని మార్పులు ఉంటాయి. ఒకరింట్లో ఒకలాగా ఉంటుంది, ఒకరింట్లో ఒకలాగా ఉంటుంది. ఆ మార్పులకు సర్దుకుంటూ ఇప్పుడున్న సమయానికి అనుకూలంగా చేయాలి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే మరి రాముడు చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకు తెలియదు వాళ్ళ నాన్నగారు చనిపోయారని. భరతుడు వచ్చిన తర్వాత చెప్తాడు, నాన్నగారు పోయారు అని. అప్పుడు రాముడు అక్కడ ఏం చేశాడు, ఆయన ఏం తింటున్నాడో ఆ తింటున్నటువంటి వాటితోనే తండ్రికి కర్మ చేశాడు. అంటే కర్మ చేయడం అన్నది ఆచారం, కానీ నేను అక్కడెక్కడో అయోధ్య నగరంలో అంతమంది పండితుల మధ్య మాత్రమే చేస్తాను అన్నావు కదా, అది మనం ఇటు అటు సడలింపు చేసుకోవచ్చని ఆనాడు రాముడే చెప్పాడు. కాబట్టి మనం ఈ ఆచారాలని అటు ఇటుగా పెట్టుకున్నా అసలు ఉన్న ఆచారాన్ని మర్చిపోకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యమైనది.